Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 71:6. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపచేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును. ప్రియమైన వర్లరా, గర్భవాసినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడువై ఉంటివి అని ఇక్కడ భక్తుడు రాస్తున్నాడు. ప్రాపకుడు ప్రియమైన వర్లరా ఒక అండగా మరి ఒక ప్రియమైన వర్లరా తోడుగా ఉన్నాడు. అంతేకాకుండా తల్లి గర్భం నుంచి ఉద్భవింపజేసిన వాడవు నీవే, అంటే ప్రియమైన వర్లరా పుట్టించిన వాడవు నీవే. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలకిస్తే మరి దేవుడు మనకి తోడుగా, నీడగా, అండగా ఉండి ఇలాగా ఈనాటి వరకు కూడా దేవుని యొక్క కాపుదలలో, భద్రతలో ఇలా సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా దేవుడు కాపాడుతూ వస్తున్నాడు. మరి సుమారుగా చెప్పాలంటే ఈ యొక్క 2025 సంవత్సరంలో 10 మాసములు దేవుడు మనల్ని కాపాడి ఉన్నాడండి. మరి అటువంటి దేవాది దేవునికి నిత్యము స్తుతిగానము చేయాలి. ఆనాడు యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి తిని, ఏర్పరచుకుంటుని, ప్రతిష్ఠించి తిని అన్నట్లుగా. ప్రియమైన వర్లరా, అలాగే యిర్మీయాను కూడా దేవుని యొక్క పరిచర్య కొరకు ప్రతిష్ఠించుకున్నాడు. అలాగే భక్తుడైన యోహాను కూడా ప్రియమైన వర్లరా, మరి తల్లి గర్భములో ఉన్నప్పుడే యోహాను కూడా దేవుడు ఎన్నుకున్నాడు. చక్కగా పరిశుద్ధంగా పవిత్రంగా యోహాను బ్రతికి ఉన్నాడు. అలాగే దేవుని సేవలో బాప్తిసాలు ఇస్తూ ఎంతోమందికి సువార్తను అతను ప్రకటించి ఉన్నాడు. కావున ఈ రోజున ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తోడుగా ఉంటున్నాడు. అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఆయన జన్మింపచేశాడండి. అవునా, మరి మనకి తోడుగా, నీడగా, అండగా క్షేమాన్ని దేవుడిచ్చిన ఆ దేవాది దేవునికి నిత్యము స్తుతి యాగము చేయాలి. నిత్యము కూడా ఆయన్ని మహిమపరిచే వారిగా ఉండాలి. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ప్రియమైన వల్లరా, మనం చూస్తున్నాం ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి. ఒకరోజు బ్రతకటం అనేది చాలా కష్టంగా మారిపోతుందండి. అని మరి అటువంటిది నేటి వరకు కూడా ఆరోగ్యమును, ఆయుష్కాలమును, చక్కటి స్థితిని దేవుడు మనకిస్తున్నాడు. కావున అటువంటి మేలులు చేసిన ఆ దేవాది దేవునికి, ఆ గొప్ప కార్యములు చేసిన ఆ దేవునికి, ప్రియమైన వల్లరా, మనకి అండగా ఉంటున్న ఆ దేవునికి, బలమైన కోటగా ఉంటున్న ఆ దేవునికి ఎల్లప్పుడూ కూడా నిత్య స్తుతి గానం అనేది చెల్లించాలి. అలా చెల్లించేవారిగా ఉండి ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవా నీ కృప ఎల్లప్పుడూ నాయన మా పైన ఉంచండి నాయన అంటూ ప్రార్థించాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.